Welcome back to me M L A Hitta Fatta. రాష్ట్రంలోని అన్ని పార్టీలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు. ఈ నేపథ్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గాల్లో ఒకటి నర్సాపురం. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వారు ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు. మరి ఆయన పనితీరు ఎలా ఉంది, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం.
పశ్చిమ గోదావరి జిల్లా యొక్క నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నాము. ఈ నర్సాపురం నియోజకవర్గంలో టౌన్లో కావచ్చు, అలాగే పల్లెటూరు గ్రామాల్లో ఉండొచ్చు. అలా ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు విధానంపై ఇక్కడ ప్రజల్లోకి వెళ్ళి మండలాల వారీగా ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాం.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు అత్యంత దగ్గరైన నేతల్లో ఒకరు ముదునూరి ప్రసాదరాజు. ఈయన రాజకీయ ప్రస్థానం చూస్తే రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆయన టీడీపీ సీనియర్ అయిన కొత్తపల్లి సుబ్బారాయుడు చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల తొమ్మిదిలో మరోసారి హస్తం పార్టీ నుంచి పోటీ చేసి పీఆర్పీ తరపున బరిలో దిగిన కొత్తపల్లి సుబ్బారాయుడిని ఓడించారు. ఇక త్రిముఖ పోటీ జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగారు ప్రసాదరాజు. ఎన్నికల్లో జనసేన నుంచి బొమ్మిడి నాయకర్, టీడీపీ తరపున బండారు మాధవనాయుడు పోటీ చేయగా విజయం ముదునూరి ప్రసాదరాజును వరించింది. దీంతో మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ప్రసాదరాజు. ఆ తర్వాత కాలంలో ప్రభుత్వ చీఫ్ విప్గా పదవి దక్కించుకున్నారు.
chandrababu నాయుడు గారు చేశారు కదండి, చేసినప్పుడు ఏమి ఇచ్చిందంటే ఏం అనిపించలేదు ఎక్కడన్నా. ఈ బియ్యం కూడా ఇంటికి వస్తున్నాయి, అన్ని ఇంటికి వస్తున్నాయండి, అన్నీ బాగున్నాయి. వాలంటీర్లు అంతా చక్కగా పొద్దుటే లెగ్గించి పింఛను ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయండి. జగన్ పరిపాలన బాగుంటుందండి, అందరికీ డబ్బులు గట్టా అందుతున్నాయి, వాలంటీర్లు గట్టా వచ్చి అన్నీ ఇస్తున్నారు అందరికీ, అన్నీ శుభ్రంగా వస్తున్నాయండి. మళ్ళీ జగన్ పరిపాలన వస్తుంది అనుకుంటున్నామండి.
అభివృద్ధి పనుల విషయానికి వస్తే నరసాపురం నియోజకవర్గం పరిధిలో దీర్ఘకాలికంగా పేరుకుపోయిన ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపామంటున్నారు ఎమ్మెల్యే ప్రసాదరాజు. ప్రత్యేకించి వశిష్ఠ వారధి నిర్మాణానికి నిధులు మంజూరు చేయించడం, అందులో అరవై కోట్ల రూపాయలని భూసేకరణకు ఖర్చు చేశామన్నది ఎమ్మెల్యే చెప్పే మాట. అయితే వారధి నిర్మాణానికి టెండర్లు పిలవాల్సి ఉంది.
బస్ స్టాండ్ చేశారు, పార్క్ చేశారండి. అలాగే వంద గదులు హాస్పిటల్ పడకది కట్టారండి. అవి చాలా అద్భుతంగా ఉన్నాయండి. శ్మశానం ఒకటి మధ్యకాలంలో చేయించారండి. అది కూడా అక్కడ మేము ఈ మధ్యలో ఒక ఇద్దరు చనిపోతే వాళ్ళు కూడా వెళ్ళామండి. అక్కడ కూర్చున్నాం, బాగుంది కూడా అండి.
ఇంతవరకు ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోలేదండి శ్మశానం గురించి అండి. ఇప్పుడు ఈ నయంలో ఇప్పుడు చేయించారు కాబట్టి చాలా బాగుందండి.
హార్బర్ నిర్మాణ పనులు చేపట్టారని చెబుతున్నారు స్థానిక ఓటర్లు. అంతేకాదు, దర్బరేవు కంపెనీ భూములు, కాళీపట్నం భూముల సమస్య ఎంతో కాలంగా పెండింగ్లో ఉండటంతో వాటిని పరిష్కరించారు. పేరుపాలెం బీచ్లో పర్యాటకం కోసం కేంద్రం కేటాయించిన నిధులతో రహదారులు, మౌలిక వసతులు ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే.
పరిపాలన బాగానే ఉందండి. మాకు సంక్షేమ పథకాలన్నీ బాగానే అందుతున్నాయి.
అంటే ఏ పథకాలు అందాయి?
మాకు మేము ఆటోలు కాబట్టి ఆటోలకి మాకు ఐదు సార్లు డబ్బులు వేశారు వాహన మిత్ర.
అంటే వాహన మిత్ర అంటారా?
ఓకే, మా అబ్బాయి వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళకి విద్యాదీవెన వేశారు. మా ఆవిడ వాళ్ళకి డ్వాక్రా రుణమాఫీ వేస్తున్నారు, ప్లస్ పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా మొన్న వేశారు. అన్నీ మాకైతే మా పేదలకైతే సంక్షేమ పథకాలన్నీ బాగానే అందుతున్నాయి.
అభివృద్ధి ఎలా జరిగింది నరసాపురం నియోజకవర్గంలో?
అభివృద్ధి అంటే మాకు మాకు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ రెగ్యులర్గా ఎప్పుడు ఉండే ప్రాబ్లమ్స్. narasapuram మొత్తానికి అయితే మూడు కిలోమీటర్లు ఉండదు. మా ఆటోలు బస్ స్టాండ్ కాడ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళాలన్నా కిలోమీటర్న్నరలో తిరిగి వచ్చేయాలి అంతే. దాన్ని బట్టి ఆటోలు మాకు చాలా ఇబ్బంది ఉంది. అది
అంటే తాత్కాలిక నియోజకవర్గంలో పరిస్థితి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అవి ఎప్పటి నుంచో మేము పుట్టక నుంచి ఉన్నాయి సమస్యలు కామన్గానే ఉన్నాయి కానీ అవన్నీ ఎప్పుడు ఎన్టీఆర్ గారు ఒకసారి మాకు శంకుస్థాపన చేశారు, తర్వాత chandrababu గారు చేశారు, ఫ్లోటింగ్ బ్రిడ్జి అన్నారు. ఇవన్నీ మాకున్న సమస్యలు, నరసాపురానికి ఉన్న సమస్యలే అవి. ఇదివరకు అందరూ అమలాపురం వెళ్ళాలన్నా, సెకండ్పల్లి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మా రేవు దాటి వెళ్ళేవారు. అంతర్వేది వెళ్ళాలన్నా గుళ్ళకి ఎక్కడికన్నా. ఇప్పుడు అంతా చించాడు బీచ్ మీద వెళ్ళిపోతున్నారు. narasapuram కుంటిపడిపోయి మూలన ఉన్నది అంతే.
narasapuram పట్టణంలో బస్టాండ్, పార్క్, ప్రభుత్వ ఆసుపత్రి, రైల్వే స్టేషన్కు వెళ్లే మార్గాలు సహా ఈ ఐదేళ్ల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే చేపట్టారని చెబుతున్నారు ఆయన వర్గీయులు. ఇందుకోసం సుమారు పదహారు వందల కోట్ల మేర ఖర్చు చేసినట్లు చెబుతున్నారు. అయితే ఎమ్మెల్యే చెప్పింది ఎంతో అని, చేసింది కొంతే అని అంటున్నారు ప్రత్యర్థులు. ఈ క్రమంలో ప్రసాదరాజు హయాంలో అమలు కాని హామీలను గుర్తు చేస్తున్నారు.
జగన్ గారు వచ్చాకైతే ఆటో వాళ్ళ విషయంలో మాత్రం కేసులు కానీ ఏం లేవండి. కానీ మాకైతే మాత్రం ఏం ఉపకారం మాత్రం ఏం లేదండి. వ్యాపారాలు మాత్రం జీవనోపాధి లేదండి అసలు.
అంటే జీవనోపాధి లేదంటారు.
అది narasapuram కూడా అభివృద్ధి ఏం లేదండి. ఆర్టీసీ కాంప్లెక్స్ అయితే ఉంది కానీ సరైన బస్సు కూడా ఒకటి లేదండి. కనీసం విశాఖపట్నం వెళ్ళడానికి ఒక బస్సు లేదండి. బత్తులు వెళ్ళాలనుకోండి, బత్తులు కానీ పాలకొండ వెళ్ళాలంటే పాలకొల్లు వెళ్ళి ఎక్కాలి. narasapuram డిపో నుంచి ఒక బస్సు లేదండి. ఇంతవరకు మచిలీపట్నం బస్సు, మచిలీపట్నం ట్రైన్ ఉండేదండి. ఈ ఎమ్మెల్యే గారు అయ్యాక ఆ ట్రైన్ కూడా తీస్తారండి. ఇతర బంగారులో వంద రూపాయలతో అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళండి. ఇప్పుడు అదే బస్సుకి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు అవుతుందండి ఒక పక్క. అదైనా పాలకొల్లు వెళ్ళి ఎక్కాలి సార్. narasapuram నుంచి ఏం లేదు. narasapuram డిపో అయితే ఉంది తప్ప డిపో నుంచి ఎటువంటి ఉపకారం లేదండి ప్యాసింజర్కి. ఒక బస్సు కానీ సరైన బస్సు కూడా లేదండి. వైజాగ్ వెళ్ళడానికి సరైన బస్సు లేదండి. సార్ పోయే కనీసం పెద్ద పెద్ద బస్సు లేదండి, ఏం లేవండి. ఆటో మీద అయితే చాలా బతికి బతకడం చాలా ఇబ్బంది పడుతున్నామండి ఫ్యామిలీతో.
డెవలప్ కూడా నర్సాపురం అభివృద్ధి అయితే ఏం చెందలేదండి. ఎప్పటి నుంచి ఎప్పుడు ఎలా ఉంది నర్సాపురం, ఇప్పుడు ఎలాగ ఉంది సార్, అభివృద్ధి అయితే ఏం లేదండి. ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ గెలిచిన ఆరు నెలలకు మంచినీళ్ళు తీసుకొస్తున్నా అన్నారండి, వాటర్. ఇంతవరకు తాగునీటి సౌకర్యమే మాకు లేదండి.
ఎమ్మెల్యే ఇచ్చిన హామీలతో పోలిస్తే నెరవేర్చిన హామీలు తక్కువని అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. విపక్షాలైతే మోసపూరిత హామీలతో ఎమ్మెల్యే ప్రసాదరాజు ప్రజలను దగా చేశారని అంటున్నాయి. ఈ క్రమంలోనే అమలుకు నోచుకొని పలు హామీలను గుర్తు చేస్తున్నాయి. అలా నెరవేరని హామీలను ఇప్పుడోసారి చూద్దాం.
నరసాపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎన్నో చేశామని ఎమ్మెల్యే ఆయన వర్గీయులు చెబుతుంటే మోసపూరిత హామీలతో ప్రజలను దగా చేశారంటున్నాయి విపక్షాలు. ఈ క్రమంలోనే అమలుకు నోచుకొని పలు హామీలను గుర్తు చేస్తున్నారు స్థానిక నేతలు. నరసాపురంలో Vasishta Varadhi medical college, aqua university పనుల పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు.
నర్సాపురం నియోజకవర్గంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నర్సాపురం నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు కూడా గాలికి వదిలేసేసి ఏ విధమైన అభివృద్ధి లేకుండా నిర్వీర్యం అయిపోయింది ఇక్కడ నర్సాపురం నియోజకవర్గం. ఇక్కడ బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చే స్థానిక శాసనసభ్యులు ప్రసాదరాజు గారు ప్రధానమైన వాగ్దానాలు ఐదు వాగ్దానాలకు బటన్ బటన్ నొక్కించే నొక్కించి శంకుస్థాపన చేయడం జరిగింది. అవి వేళ ఏవి కూడా కార్యరూపం దాల్చినట్టుగా ఎక్కడా కూడా లేదు. అందులో మెడికల్ కాలేజీ పాలకొల్లు వెళ్ళిపోయింది, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్ భీమవరం వెళ్ళిపోయింది, ఫోర్ట్ అయితే కనీసం అసలు అక్కడ ఏమీ కూడా లేదు. అలాగే వశిష్ఠ వారధి అన్నారు, అది కూడా ఏమీ లేదు. అలాగే ఇవాళ విద్యాశ్రీ నుంచి పైప్ లైన్ అన్నారు, అది కూడా ఏమీ లేదు. మీరు బటన్ నొక్కడం వరకే పరిమితం కానీ ఏ విధంగాని కూడా అభివృద్ధి చేయలేరని చెప్పని ఇక్కడ నర్సాపురం నర్సాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ఈవేళ ఈవేళ ఎక్కడికి వెళ్ళినా ఒక రోడ్డు లేదు, ఏమీ కూడా లేదు. ఏ ఏ రోడ్డుకి వెళ్ళినా సరే చూస్తా ఉంటే అన్ని గొయ్యలు, కనీసం మోటార్ సైకిల్ మీద కూడా వెళ్ళలేని పరిస్థితి ఈవేళ నర్సాపురం నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఉంది. అంతేకాదు, రైతుల విషయానికి వస్తే నర్సాపురం నియోజకవర్గంలో ఇక్కడ రెండు పంటలు కూడా, ఓ పంట ఏమో వరదొచ్చి మునిగిపోతుంది, రెండో పంట ఏమో ధాన్యం కొనేవాడు లేక రైతులు నష్టపోతా ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో విపరీతంగా రైతులు నష్టపోయారు.
నరసాపురం మండలంలోని బియ్యపు తిప్పలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేయని స్థలం గురించి ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు ఇక్కడ ప్రజలు. నిజానికి నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో ఇక్కడ బియ్యపు తిప్పలో పెద్ద ఓడలు వచ్చే విధంగా నిర్మాణం చేపడతామని ప్రకటించింది ప్రభుత్వం. ఈ విషయంలో ఎమ్మెల్యే ప్రసాదరాజు మాటలు ఎలా ఉన్నా నేటికీ తీరంలో అభివృద్ధి లేకపోవడం మైనస్ గా మారింది.
మత్స్యకారులందరికీ ఉపయోగపడేటువంటిది ఎప్పుడు కొన్ని దశాబ్దాల నుంచి ఆ యొక్క ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిది. chandrababu నాయుడు గారు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలైనా ఫండ్స్ కూడా రిలీజ్ చేశారు. ఆయన ఫైనాన్షియల్ శాంక్షన్ అయింది, టెండర్లు పిలిచారు, వర్క్ కూడా స్టార్ట్ అయింది. లోకేష్ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. అక్కడ మెటీరియల్ కూడా చాలా మటుకు దిగింది. అక్కడ ఆ వర్క్ స్టార్ట్ చేసే టైంలో ఎన్నికలు వచ్చినాయి. వీళ్ళు ఎక్కడ chandrababu నాయుడు గారి పేరు వచ్చేస్తుంది, ఎక్కడ గత శాసనసభ్యుడికి పేరు వచ్చేస్తున్న దురుద్దేశంతో దురాలోచనలతోటి ఆ పనులన్నీ కూడా ఆప్ చేసి ఆ వాళ్ళు మళ్ళీ నాలుగు వందల కోట్ల రూపాయలతోటి మేము ఏదో చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది, కనీసం మేము పట్టుకొచ్చిన అటువంటి మెటీరియల్ కూడా వాళ్ళు ఒక బెడ్ కూడా ఇప్పుడు వరకు పట్టరాలేనటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం ఉంది. నాలుగు వందల కోట్లు కాదు కదా, నాలుగు రూపాయల బెడ్ కూడా వాళ్ళు అక్కడ వేయలేనటువంటి పరిస్థితి. ఆయన ఒక క్యాబినెట్ హోదా కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల వారు, అదేవిధంగా ఆర్థిక లా లావాదేవీల కోసం అట్ల కోసం ఆయన నర్సాపురాన్ని ప్రజలను అన్యాయంగా తాకట్టు పెట్టి అన్యాయంగా మోసం చేసి ఈ యొక్క డివిజనల్ ఈ యొక్క డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ని బేవర్లో తరలించి ఆయన మటుకు ఆ యొక్క క్యాబినెట్ హోదాతోటి అదేవిధంగా ఆర్థికంగా అనేక లబ్ధి పొందే విధంగా ఆయన ఉన్నారు తప్ప ఏ మాత్రం నర్సాపురం ప్రజలను అన్ని రకాలుగా ఆయన మోసం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనంతా కూడా మనం ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం. ఇది తీరనే ఈ యొక్క అంశం జిల్లా హెడ్ క్వార్టర్స్ మటుకు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన పర్మనెంట్ విలన్ నర్సాపురం నియోజకవర్గానికి మటుకు ఆ విషయంలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో మటుకు ప్రసాదరాజు, ముదునూరు ప్రసాదరాజు అనే వ్యక్తి నర్సాపురం నియోజకవర్గ ప్రజల గుండెల్లో పర్మనెంట్ విలన్ కింద ఆయన ఉండిపోయాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గోదావరి నది ఒడ్డున ఉన్న కంపోస్ట్ యార్డ్ నిర్మాణం, వశిష్ఠ గోదావరిపై వంతెన, తీరంలో మత్స్యకారులకు ఉపాధి లేకుండా ఉన్న పరిస్థితులను నియోజకవర్గ ప్రజలు ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు.
వంతెన నిర్మాణం, గోదావరిపై వంతెన నిర్మాణం, ఆ హాస్పిటల్, ఈ బస్ స్టాండ్, ఇంకా అదే వాటర్ గ్రిడ్, ఇలా అనేక కార్యక్రమాలు, కంపోస్ట్ యార్డు, అలాగే అనేకం ఎన్నో చదివి చదివి వినిపించారు మనకి. అందులో ఏది కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేదు. కొన్ని అయితే అసలు ఎక్కడున్నాయో కూడా తెలియదు. అలా ప్రారంభోత్సవం జరగలేదు. కార్యక్రమానికి ఒక ఒక వర్క్ ఆర్డర్ కూడా వచ్చినటువంటి సందర్భాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అభివృద్ధి ఏమీ జరగలేదు. పైగా ఇక్కడ స్థానిక ప్రజలకి అనేక రకాల ఇబ్బందులు కలిగినప్పుడు కూడా అక్కడ ప్రజాప్రతినిధిగా నర్సాపురం నియోజకవర్గంలో సుమారు నాకు తెలిసి రెండు లక్షల ముప్పై వేల మంది ప్రజలు ఉంటారు. లక్ష అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది ఓటర్స్ ఉన్నారు. అందులో వీళ్ళెవ్వరికీ కూడా ఏ రకమైనటువంటి సంతృప్తికరమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టలేదు. ఈ రకంగా ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రజాప్రతినిధి వైఫల్యం చెందిందని చెప్పచ్చు.
విపక్షాల మాట ఎలా ఉన్నా ఈ ఐదేళ్ల కాలంలో నియోజకవర్గంలో మెజార్టీ పనులు చేపట్టారన్న పేరు తెచ్చుకున్నారు ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు. దీంతో ఆయనకు వందకు యాభై మార్కులు వేశారు నియోజకవర్గ ప్రజలు.
నర్సాపురంలో నియోజకవర్గం మొత్తం మీద లెక్కేసుకుంటే మొత్తం అభివృద్ధి అన్నది కుంటిపడిందని చెప్పవచ్చు. ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా సరే ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఉండే సమస్యలు అలాగే ఉన్నాయని చెప్పి ప్రజలు వాపోతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ఈ గోదావరి దాటి బయటికి వెళ్ళాలంటే ఇక్కడ పంటి సాయమే కనపడుతుంది తప్ప ఎంతోమంది ఎమ్మెల్యేలు ఇక్కడ వచ్చినా సరే విశిష్ట వశిష్ట వారధి వారధి అన్నది ఇక్కడ ఏర్పరచలేకపోయారు. శంకుస్థాపన చేసిన శిలా పథకాలు చూస్తుంటే ఇలాగే కనపడుతున్నాయి ఇక్కడ. అది ఒక మెయిన్ ఉద్దేశము. రెండోది ఇక్కడ డంపింగ్ యార్డు సమస్య కూడా నర్సాపురానికి చాలా విపరీతంగా ఉందని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. అలాగే ఫిషింగ్ హార్బర్ కూడా ఇక్కడ సముద్రము గోదావరి కలయి కూడా ఇక్కడే దగ్గరలో ఉన్నా సరే, సముద్రం దగ్గరలో ఉన్నా సరే సముద్రాన్ని డెవలప్ చేసి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనేది ఏర్పరచలేకపోవడం అనేది నర్సాపురానికి ఇది ఒక మెయిన్గా చెప్పవచ్చు. కాకపోతే ఇక్కడ ప్రజలు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా సరే ప్రధాన సమస్యలు ఎవరు పట్టించుకోకుండా ఏదో రాజకీయంగా ఎదరికెళ్తున్నారే తప్ప ఇక్కడ ఎవరు కూడా మెయిన్ ప్రధాన సమస్యలు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఇక్కడ గ్రామంలో అయితే పల్లెటూరులో అయితే కావచ్చు, అలాగే టౌన్లో అయితే narasapuram టౌన్లోనూ అలాగే పల్లెటూరు గ్రామాల్లో కూడా జనాలు వాపోతున్నారు. ఇది ఇక్కడ విషయం అయితే. అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ప్రసాదరాజు ఉన్నారో ఇప్పుడు ఇప్పటి వరకు ఈయన చేసిన కార్యక్రమాలు ఏమన్నంటే జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా నెరవేర్చారే తప్ప వీళ్ళంటూ సొంతంగా ఏమీ ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి చాలా మటుకు ప్రజలు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ మధుతో సతీష్, స్వతంత్ర టీవీ, నర్సాపురం నియోజకవర్గం నుండి.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు ముదునూరి ప్రసాదరాజు. మరి ఆయన పనితీరు మెచ్చి మరోసారి ప్రజలు ఆయనకు పట్టం కడతారా, లేదంటే భిన్నమైన తీర్పునిస్తారా అన్నది త్వరలోనే తేలనుంది. ఇదే వాటి మీ ఎమ్మెల్యే హిటాఫటా. రేపు మరో రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.